ఢిల్లీ ఎర్రకోటలో జరిగిన బాంబు బ్లాస్ట్లో ఖచ్చితంగా ఉగ్రవాద కోణం ఉంది అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రీసెంట్గా జమ్మూ కాశ్మీర్ పోలీసులు అండ్ హర్యానా పోలీసులు కలిసి ఫరీదాబాద్ ఉగ్రవాద మాడ్యూల్ను బస్ట్ చేశారు. ఇందులో ఏకంగా రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థం అమ్మోనియం నైట్రేట్ అండ్ డిటోనేటర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇందులోనే ఒక చిన్న లీక్ అనేది ఏర్పడింది. ఆ లీక్ వల్లే ఈ కొద్ది మొత్తంలో పేలుడు పదార్థాలు అప్పుడే అక్కడి నుంచి బయటకు తీసుకురావడం వల్ల మాత్రమే ఒక హ్యుండై I twenty కార్లో ఈ పేలుడు పదార్థాలను అమర్చి ఢిల్లీ ఎర్రకోట సమీపంలో బాంబును పేల్చారు. అండ్ ఇందులో ఉగ్రవాదులు సక్సెస్ అయ్యారు. ఇప్పటికే ఇంటెలిజెన్స్ బాగానే కష్టపడినా కూడా చిన్న సెక్యూరిటీ బ్రీచ్ని ఆసరాగా చేసుకుని ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారు. ఇది గనుక నిజమే అయితే దీని వెనుక జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధాలు ఉన్నాయి అని సైతం ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇదే గనుక నిజమైతే ఖచ్చితంగా మన ఇండియా ఈసారి operation two point O start చేస్తుంది. ఇందులో పాకిస్తాన్ను తుక్కు తుక్కు కొట్టే వరకు అస్సలు వదిలిపెట్టదు అన్నది మాత్రం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి కనుక యుద్ధమే స్టార్ట్ అయితే మనందరం కూడా modi ప్రభుత్వానికి బేషరతుగా అండగా నిలవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. మరి ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓను స్టార్ట్ చేయాలా వద్దా అనే విషయంపై కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.